హలో అండి, ఈరోజు నేను మీకు జర్మనీలో దొరికే ఒక వెజిటేబుల్తో కర్రీ చేసి చూపించబోతున్నానండి. దీన్ని ఇక్కడ జర్మనీలో సుక్ని అంటారండి. మనకి ఇంగ్లీష్లో అయితే squash అంటారు. ఇది నాకు తెలిసి ఇండియాలో కూడా కొన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉండొచ్చు. సో ఇక్కడ మేము ఇండియన్ షాప్స్లో ఎప్పుడైనా కూరగాయలు అనేవి మాకు దొరకకపోతే ఇండియన్ కూరగాయలు, సో వాటిని రీప్లేస్ చేస్తూ అయితే ఈ జుకినీ కర్రీని నేను చేస్తూ ఉంటానండి. సో ఈ జుకినీ కర్రీ అనేది కట్ చేయగానే లోపల చూడండి, కొద్దిమంది ఇక్కడ దీన్ని సొరకాయ, మన ఇండియన్ సొరకాయలాగా ఉంటుంది టేస్ట్ అని అంటారు. నాకైతే లోపల కట్ చేయగానే ఎందుకో తెలియదు కానీ బీరకాయలాగా అయితే అనిపిస్తుందండి. యా టేస్ట్ అయితే సొరకాయలాగా అనిపిస్తుంది, చూడటానికైతే బీరకాయలాగా అయితే ఉంటుంది. సో ఈ ఈ చుక్నీతో అయితే నేను ఈరోజు కర్రీ చేసి చూపించబోతున్నాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, అలానే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్క్వాష్ని కొద్దిమంది పప్పుల్లో వాడతారు. నేనైతే పప్పులో కంటే ఇలా విడిగా కూరను మాత్రం బాగా చేస్తూ ఉంటానన్నమాట. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలానే ఇది ఈజీ డైజెషన్గా కూడా ఉంటుందండి. ఇది డైజెషన్ చాలా బాగా అవుతుందని చెప్పి చాలామంది అయితే దీన్ని తీసుకుంటారు. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ పెట్టేసి ఆయిల్ వేసి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆ తాలింపు గింజలు బాగా వేగాక, అంటే చిటపటమంటాయి కదా, అలా వేగాక దానిలో ఒక తరిగిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలండి. చాలామంది ఏంటంటే తాలింపు గింజలు అనేవి చిటపట మనకుండగానే వెంటనే మనము ఆనియన్ ముక్కలు అవన్నీ వేసేస్తుంటారండి. దానివల్ల అంత టేస్ట్ ఉండదు, ఆ తాలింపు టేస్ట్ అనేది మనకు తగలదన్నమాట. సో ఇలా బాగా చిటపటమన్నాక మనం ఆనియన్ ముక్కలను అయితే వేసుకోవాలి. ఆనియన్ని కూడా బాగా మగ్గించుకోవాలండి, లేదంటే పచ్చివాసన వస్తాయి. సో దానివల్ల కూర అంత టేస్ట్గా ఉండదు. ఆనియన్ ముక్కలు అనేవి ఎంత సన్నగా తరుగుకుంటే కూర అంత చూడటానికి బాగుంటుంది. సో ఇలా ఆనియన్ ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కూర అంతా కూడా లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే మాత్రం మనకి కింద బాండీ అనేది అడుగంటిపోయి ఆ కూర మొత్తం మాడిపోతూ ఉంటుంది. సో ఇలా ముక్కలు వేశాక ఆనియన్ ముక్కలన్నీ కూడా మంచిగా మెత్తగా మగ్గించుకోవాలి. ఈ కూరలో నేను ఎలాంటి మసాలాలు అయితే యాడ్ చేయట్లేదండి. మీకు నచ్చితే కనుక మీరు ధనియాల పొడి కానీ, మీరేమైనా ఇష్టపడితే గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి మసాలాలు ఎలాంటివి లేకుండా సింపుల్గా చేసేసానండి. పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చి కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ కొంచెం చివరిలో రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. సో ఇలా ఆల్మోస్ట్ ఇలా ఆనియన్ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశానండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎవరి రుచికి తగినట్టండి. కొంతమందికి నచ్చదు అల్లం వెల్లుల్లి పేస్ట్. మేమైతే ప్రతి కర్రీలో అల్లం వెల్లుల్లి వాడతాను కాబట్టి నేనైతే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేశానండి. ఈ పసుపు అల్లం వెల్లుల్లి కూడా వేసి మరొక్కసారి కొంచెం సేపు అయితే మగ్గించాను. ఎందుకంటే ఆ అల్లం వెల్లుల్లిలో ఉండే వాసన కూడా మొత్తం ఆ ఆనియన్ ముక్కలకి పడుతుంది కదా. సో ఇలా అయితే మొత్తాన్ని నేను మగ్గించుకున్నాక మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ జుకినీ ముక్కలను అయితే నేను దీంట్లో వేస్తున్నానండి. అన్ని ముక్కలు కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ టైంలో మనం ఉప్పు రుచికి సరిపడా ఉప్పు కూడా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదే టైంలో నేను కొంచెం కారం కూడా యాడ్ చేసేసాను. ఆ వీడియోలో కనిపించలేదు, బట్ నేను కొంచెం కారం కూడా యాడ్ చేశాను. మేము కారం అనేది చాలా తక్కువ తింటామండి, సో చాలా కొంచెం యాడ్ చేశాను. సో ముక్కలన్నింటినీ కూడా మంచిగా మొత్తం కలపాలండి. ఇలా కలిపేశాక మనం లిడ్తో మూత పెట్టయితే కవర్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో మూ మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఓపెన్ చేసేసి మూత ఓపెన్ చేసి తీసి కలుపుకోవాలి, లేకపోతే కర్రీ అనేది అడుగంటిపోతుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే ఈ స్క్వాష్ కర్రీని మనం ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చివరిలో మీకు కావాలంటే కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవచ్చు. కొత్తిమీర వల్ల చాలా సువాసన కూడా వస్తుందండి. సో మేము ఇక్కడైతే ఎప్పుడైనా ఇండియన్ షాప్లో మన ఇండియన్ కూరగాయలు అనేవి దొరకనప్పుడు ఇలా ఇక్కడ జర్మన్ మార్కెట్లోనే దొరికే ఈ స్క్వాష్ని ఇంకా కొన్ని కూరగాయలు ఉంటాయండి, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటి కూరలు అయితే చేసుకుంటూ ఉంటామండి. ఈ స్క్వాష్ కర్రీ అనేది నాకు చాలా బాగా ఇష్టం. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో కొంతమంది టమాటా కూడా యాడ్ చేస్తారు, అలా కూడా బాగుంటుంది. అలానే ఈ స్క్వాష్తో పచ్చడి కూడా చేసుకోవచ్చు. నేను నా వీడియోలో ఒకసారి స్క్వాష్తో క్యారెట్ వేసి పచ్చడి చేశానండి, చాలా చాలా బాగా వచ్చింది. అది కూడా మీరు కావాలంటే నా వీడియోలో చూడొచ్చండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఉంటే చాలా మంచిగా మగ్గుతూ ఉంటుందండి. ఒకేసారి హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టకుండా ఉంటే సరిగ్గా మగ్గదు, మొత్తం పొడి పొడిగా వస్తుంది. ఇలా అయితే మంచిగా మనకి కర్రీ అంతా కూడా జిగురుగా ఉండి చాలా బాగా ఉంటుంది టేస్టీగా తినడానికి. చూడండి, ఈ లిడ్ పెట్టడం వల్ల మనకి వాటర్ అనేది బాగా వచ్చింది. మనం లిడ్ పెట్టకపోతే ఎంత వాటర్ అనేది రాదనమాట. సో కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వాటరిష్గా ఉంటే. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్క్వాష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈసారి మీరు కనుక మీ మీ దగ్గరలోని సూపర్ మార్కెట్లో మీకు ఇది దొరికితే తప్పకుండా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. దానికంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.